ఉపవాసం ఉండవు. పనికి పోయినవాడు ఉపవాసం ఏముంటాడు? అందుకే అంటున్నాడు ఇక్కడ, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందుతాడు. పేతురు గారు చెప్పాడు కదా, ఆ దినములలో నీతిని విత్తిన నోవాహును మరి ఏడుగురిని మాత్రమే కాపాడెను. ఏ దినములలో? నోవాహు దినములలో 40 దివారాత్రులు ప్రచండమైన వర్షం కురిసినప్పుడు నీతిని విత్తిన నోవాహును మరి ఏడుగురు, ఆ నీతి వాక్యాన్ని విని సహకరించిన ఏడుగురు మాత్రమే వాళ్ళే కాపాడాడు దేవుడు. మిగతా వాళ్ళు కొట్టుకుపోయారు, జలప్రళయంలో కొట్టుకుపోయారు. మరి నీతి వాక్యం వింటున్నావా? నీతి వాక్యానికి లోబడుతున్నావా? నీతిని వెల్లడి చేస్తున్నావా? అది అంటున్నాడు దేవుని ప్రజలరా, నీతిని విత్తువానికి శాశ్వతమైన బహుమానం. కాబట్టి మనం సేవకులు నీతిని విత్తేవారు ఉండాలి. దేవుడు కాకుల ద్వారా ఆహారాన్ని పంపిస్తాడు. తెల్లగాక నల్లగాక మనకు తెలియదు, తెల్లోడో ఎర్రోడో నల్లోడో మనకు తెలియదు. ఏమండి, ఎవరో ఒకరిని పంపిస్తారు నీ దగ్గరికి నిన్ను పోషించడానికి. అందుకే అన్నాడు, బద్ధకంగా పని చేయవాడు దరిద్రుడగును. మీరు కూడా బద్ధకంగా పని చేయకండి, దరిద్రులు అవుతారు. సేవకులైన సేవకురాండ్లైన బద్ధకంగా పని చేయకూడదు, దేవుని పని చేయాలి. నశించిపోతున్న ఆత్మలు ఎన్నో ఉన్నాయి. రోగాలతో ఉన్నవారు చాలా మంది ఉన్నారు, సమస్యలతో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. బైబిల్ పట్టుకుని వీధి వీధికి, గ్రామ గ్రామానికి, పల్లె పల్లెకు తిరుగుతూ దేవుని సేవ చేస్తే, శ్రద్ధగా పనిచేస్తే ఏలుబడి చేస్తాడంటే ఏదో ఒక చోట సంఘాన్ని స్థిరపరిచి, సంఘాన్ని బలపరిచి, సంఘం పైన ఒక అధికారిగా నిన్ను నియమిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏలుబడి చేస్తావు. అందుకంటున్నాడు, బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు. శ్రద్ధగా దేవుని పని చేస్తే దేవుడు నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేస్తాడు. దేవునితో చెప్పండి. 500 రూపాయలు కానుకొచ్చినా, 600 రూపాయలు కానుకొచ్చినా, మా లూజే అవుతుంది, 800 రూపాయలు కానుకొచ్చినా, నెలకు 2000 కూడా రాకపోయినా నన్ను ధనవంతుడిగా నిలబెట్టాడు దేవుడు. కారణం, శ్రద్ధగా పనిచేయడానికి ఇష్టపడ్డా. ఎక్కడ ఉంటే అక్కడ తెల్లారుజామున 4 గంటలకు లెగాలి. 4 గంటలకు నుంచి 5:30 వరకు, 5:15 వరకు 120 మందికి ఫోన్లు చేయాలి.
ఫోన్ చేస్తూ ఉన్నప్పుడు రింగ్ అవుతుంటుంది. రింగ్ అవుతున్నప్పుడు ప్రభువా ఈ దాసులను దీవించు, వారి కుటుంబాన్ని దీవించు, వారి పరిచయం దీవించు అని ప్రార్థన చేస్తూ చేస్తూ ఉంటా. కిర్ర కిర్ర రింగ్ అవుతూ ఉంటుంటుంది. ఈ రింగ్ అయిన తర్వాత ఏమంటే ప్రభాతం ఎత్తిందనుకో, నిద్రమత్తులో లేచి ఓ అంటారు. ప్రజలడమ్మా, ప్రజలడయ్యా తెల్లారిని ప్రార్థన చేసుకో అంటారు. కట్టేస్తాం మళ్ళీ, కట్టేసి ఇంకొకరు చేస్తా. ఏ నిద్ర పట్టగా నాకు నిద్ర అంటే చాలా ఇష్టం అండి. నిద్ర అంటే కొత్తగా నిద్రపోవాలనిపిస్తుంది. ఆ నిద్ర తొలగించుకుని 5:15 వరకు, 5 గంటల వరకు ఫోన్లు చేసి ఫోన్లు చేసి ఏమంటే అక్కడి నుంచి 5 గంటల నుంచి మైకులో ప్రార్థన, 5:30 నుంచి అయినా 5:15 నుంచి ప్రార్థన. ఏమంటే ఒక్కొక్కరు అయ్యగారు 6:30 వరకు ప్రార్థన చేస్తారు మైకులు. చెయ్యాలి. పని చేసే వాళ్ళు ఉంటారు, బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు, అంట్లు తోమే వాళ్ళు ఉంటారు, ఏమంటే మంచాల మీద దొల్లాడే వాళ్ళు ఉంటారు. ఆ మాటలు విని మార్పు చెందుతారు. అంటే శ్రద్ధగా పని చేస్తే పని. ఒక ఎకరం పొలం అంటే శ్రద్ధగా పని చేద్దాం మహాతల్లి. ఎవరు పడుకున్నామంటే నాడు కలుపు చేద్దాం, నాడు నీళ్ళు పెడదాం, నాడు మందేద్దాం, నాడు ఎరువేద్దాం, నాడు అచ్చేద్దాం ఇచ్చేద్దాం, శ్రద్ధగా చేద్దాం పండిద్దని. మరి సంఘం అప్పగితే చేస్తుందా? మందిరం అప్పగితే చేస్తుందా? నువ్వు ఊడ్చమంటే మాకు పని పట్టలేదా? నీ మందిరం ఊడ్చో కూర్చుంటావా? శ్రద్ధగా పనిచేస్తే నిన్ను ఐశ్వర్యవంతులుగా చేస్తాడు దేవుడు. ఏ పని? ఏ పని? ఆదివారం ఎవరెవరు ప్రార్థనకు రాలేదు గుర్తుందా? వాళ్ళు ఎందుకు ప్రార్థనకు రాలేదు? వాళ్ళ ఇంటికి వెళ్ళి శ్రద్ధగా పనిచేస్తున్నావా? అది లేదు, అది లేదు. అలా శ్రద్ధగా నువ్వు పనిచేస్తే దేవుడు నిన్ను ఐశ్వర్యవంతురాలుగా చేయునుగాక. శ్రద్ధగా పనిచేయాలి. సేవకుడైనా సేవకురాలైనా, సేవకులు పిల్లలైనా, సంఘ బిడ్డలైనా, సంఘ పెద్దలైనా, దేవుని పని ఎవరైతే శ్రద్ధగా చేస్తారో దేవుడు వారిని ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. ఇంకోటి చెప్పనా, ఆరోగ్యవంతులుగా చేస్తాడు. చెప్పలు దేవుని కనపడతావా? ఏదా తల్లి వెళ్ళిపోయిందా? కుమారమ్మ ఉందా? వచ్చినట్లు వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ పని వాళ్ళ నాన్న పని ఎంత శ్రద్ధగా చేస్తుందో ముసలోళ్ళని ఏనుగేసిన ఒకడం కోసిన తుప్పు ముట్టుకుని వేసుకుని వేసుకుని చేస్తా చేస్తా. మరి మందిరంలో ఎప్పుడైనా పని చేస్తుందా? అయ్యగారు నడుము నొప్పి, అయ్యగారు నొప్పి రాకేముంటుంది, అయ్యగారు పట్ట నొప్పి, అయ్యగారు రాకేం చేస్తుంది? మా అమ్మ పని మా నాన్న పని చేసి చేసి అలసిపోయిన అయ్యగారు. అది మరి దేవుని పని ఎవరు చేస్తాడు? మీ అయ్య చేస్తాడా? నువ్వు ఉన్నావుగా పాస్టర్ గారు.
అందుకే దేవుని పని శ్రద్ధగా చేస్తున్నాను కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? ఐశ్వర్యవంతుడిగా నిలబెడుతున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ స్థితి మీకు రావాలని, ఆ భాగ్యము మీరు కలిగి ఉండాలని ఈ రోషం కలిగిన మాటలు మీకు చెప్తున్నా. నా మీద మీరు ఆ పగ పెట్టుకున్నా, కసి పెట్టుకున్నా, కక్ష పెట్టుకున్నా, ఏమంటే ఏం పెట్టుకున్నా I don't care, నేను లెక్క చేయను అసలు. కడుపు మార్చుకుంటాను కానీ ఏమంటే ఆకలితో అయినా కడుపు మార్చుకుంటాను కానీ దేవుని పని మాత్రం ఆగనే ఆగదు. అందుకే దేవుని పని ఎవరైతే శ్రద్ధగా చేస్తారు, శాంతమ్మ తల్లి ఎవరి పని చేయాలా? శ్రద్ధగా. కుమారమ్మ కూడా, ఈ రత్న కుమారి ప్రభుదాస్ గారు బాగా చేస్తున్నప్పుడు అబ్బా ఆయనకి అంత శ్రద్ధగా పనిచేసేదో, కొడతాడేమో తిడతాడేమో, అన్నం తిరగకపోతే గోరుముద్దలు తినిపించిన రోజులు లేవా? అన్నం తిరగకపోతే పిడుసులు వస్తాయేమో, ఏమైపోతాడో భయంతో శ్రద్ధగా భర్తకి ముద్దలు తినిపించిన రోజులు ఉన్నాయి. ముద్ద తినిపించలేదా అని చెంప మీద కొట్టేవారు. అయినా కానీ భర్త ఎడల శ్రద్ధ చూపి ఆ పరిచయం చేసింది. ఇప్పుడు దేవుని పరిచయం చేస్తుంది. అప్పుడు చేసిన యోగ్యత లేకుండా పోయింది, ఎల్లనివ్వలేదు, రానివ్వలేదు, భర్తకు లోబడింది. ఇప్పుడు ఆత్మ సంబంధమైన భర్తకు లోబడింది. నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకేమై ఉన్నాడు? భర్త అయి ఉన్నాడు. ఆయన నీకు భర్త. ఈ భర్త కోల్పోయినా కోల్పోతాము కానీ ఆ శాశ్వతమైన భర్తను మనం కోల్పోము. ఆయన పని ఇప్పుడు శ్రద్ధగా చేస్తుంది కనుక దేవుడు ఏం చేస్తాడట? ఐశ్వర్యవంతురాలుగా చేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దేవుని పని, విశ్వాసరావు గారు అర్థమవుతుందా? దేవుని పని శ్రద్ధగా శ్రద్ధగా చేయాలి, శ్రద్ధగా చేయాలి. దేవుని పనిని పాడు చేయకూడదు. పాడైపోయిన పనిని బాగు చేయాలి. వారిని దేవుడు ఐశ్వర్యవంతులుగా చేస్తాడు. పాడైపోయిన పనిని, పాడైపోయిన కుటుంబం కోసం, పాడైపోయిన చెడిపోయిన ఆత్మల కోసం శ్రద్ధగా ఉపవాసం ఉండి మోకరించి కన్నీరు కార్చి పని చేస్తే దేవుడు నిన్ను ఐశ్వర్యవంతుడిగా, భాగ్యవంతుడిగా, పరలోక రాజ్యవంతుడిగా చేయునుగాక. ఆమేన్. ప్రభు మాటలు ప్రతి ఒక్కరి దేవుడు ఫలింప చేయునుగాక. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. ఒకరి చేయి ఒకరు పట్టుకుని, ఎవరి ఇష్టమైన దగ్గరికి వెళ్ళాలండి, ఎవరు చేయాలి పట్టుకోండి, ఒకరి చేయి ఒకరు పట్టుకోండి. అయ్యగా నాకు ఇష్టం.